Hi, hello, welcome to మనం మెచ్చిన celebrity. ఈరోజు మనం మెచ్చిన celebrity లో సరికొత్త celebrity తో మళ్ళీ మీ ముందున్నానండి. ఆయనే ముఖేష్ గారు. ముఖేష్ గారు అంటే తెలియని వారు ఉండరు. ఎండమావులు సీరియల్తో కెరీర్ స్టార్ట్ చేసిన ఆయన లైఫ్ ఇలా నూట యాభై పైగా సీరియల్స్, వందకు పైగా సినిమాలతో ప్రేక్షకులను ఎంతగానో మెప్పిస్తూ తన కెరీర్ని ఇలా కొనసాగిస్తున్నారు. ఈరోజు ఆయనతో ఇంటర్వ్యూ చూద్దాం.
నమస్తే.
అసలు మీరు ఈ సీరియల్ ఎండమావులు సీరియల్లో ఎలా ఆఫర్ వచ్చింది మీకు?
అది చాలా యాక్సిడెంటల్గా జరిగింది. యాక్చువల్గా నేను ఎక్కడా కూడా ట్రైనింగ్ తీసుకోలేదు.
ఓకే.
ఇండస్ట్రీకి రావాలన్న అంబిషన్ కూడా నాకేమీ లేదు. జస్ట్ రొటీన్గా ఏదో షూటింగ్ చూస్తానికి వెళ్ళాను. ఈటీవీ వాళ్ళది సమ్ పద్మవ్యూహం, మహాలక్ష్మి గుర్తులేదు,
ఎక్కడ ఏ ఏరియాలో షూట్ జరుగుతుంటే వెళ్ళారు?
సమ్ ఎక్కడో గెస్ట్ హౌస్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ గుర్తులేదు.
ఓకే.
అది చూస్తానికి వెళ్ళినప్పుడు యాదృచ్ఛికంగా నాలో కూడా మనం కూడా చేస్తే ఎలా ఉంటుందన్న కోరిక కలిగింది.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఎండమావులతో ఎండమావులు సీరియల్లో ఒక చిన్న అట్మాస్ఫియర్ క్యారెక్టర్తో నా కెరీర్ స్టార్ట్ అయింది.
మీరు ఎంటర్ అయ్యారు. ఓకే. మొగలి రేకుల్లో చాలా ఫేమ్ అయ్యారు కదండి. మొగలి రేకుల్లో మీరు అలా ఆ ఛాన్స్ ఎలా వచ్చింది మీకు?
ఇంకా టూ థౌజండ్ ఇయర్లో ఎండమావుల్లో కెరీర్ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల రెండులో ఈటీవీ టూ ఛానల్ ఇంకా టెలికాస్ట్ కాకముందే వాళ్ళు పైలట్స్ చేశారు.
ఓకే.
దాంట్లో వినియోగదారుల వేదిక, మాయాబజార్ అనే రెండు ప్రోగ్రామ్స్లో నేను సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
అవి చేస్తూ చేస్తూ అప్పుడు ఎక్కువ మొత్తం ఆర్ఎఫ్సిలోనే షూటింగ్లు జరిగేవి. అలా అలౌకికకి నేను సెలెక్ట్ అయ్యాను. అలౌకిక, అలా అలౌకిక ఇంకా నెంబర్ ఆఫ్ సీరియల్స్ ఈటీవీలో నెంబర్ ఆఫ్ సీరియల్స్ చేశాను.
Very good. Okay.
చేస్తుండగా రెండు వేల ఎనిమిదిలో శ్రీకాంత్ ప్రొడక్షన్ వాళ్ళు చక్రవాకం అయిపోయిన తర్వాత మొగల్ రేకులు స్టార్ట్ చేస్తున్నారని తెలిసి వెళ్ళి మేడం గారిని కలిశాను. భగవంతుడి దయ వల్ల, మేడం గారి దయ వల్ల జనార్దన్ అనే క్యారెక్టర్కి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అక్కడి నుంచి నా కెరీరు బ్రేక్ అండి. ఇక ఈ రోజు వరకు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకుండా బిజీ అయిపోయాను.
మీకు ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారి కూడా బోర్ అనిపించలేదా?
బోరు ఫస్ట్లో బోర్ అనిపించేది. ఎప్పుడంటే కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చేది. ఎలాంటి ఆర్టిస్ట్కైనా సీరియల్కి సీరియల్కి మధ్య గ్యాప్ వచ్చినప్పుడు మాత్రం అరే ఎందుకు వచ్చామా ఇండస్ట్రీకి అని అనిపించేది.
Okay. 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 Okay.
కానీ కాలక్రమంలో మనం చెయ్యంగా చెయ్యంగా ఇదే ప్రాణం అయిపోయింది.
Yeah!
So ఇప్పుడు బోర్ అనేది లేదు. ఇది నా లైఫ్ అంబిషను, ఇంకా ఏదైనా కానీ ఇంకా ఇదే జీవితం.
మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు సపోర్ట్ చేసేవాళ్ళా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ ఉండబట్టే నా కెరీర్ ఇరవై సంవత్సరాల పాటు సాగింది.
ఓకే.
ఏ ఆర్టిస్ట్కైనా, అది మేల్ ఆర్టిస్ట్ కావచ్చు, ఫీమేల్ ఆర్టిస్ట్ కావచ్చు, కుటుంబ సభ్యుల సహకారం లేకుండా కెరీర్ ఉండదండి.
యాహ్!
వాళ్ళు కోఆపరేట్ చేస్తేనే ముందుకు వెళ్ళగలరు అనమాట. అలా
మూవీస్‌లో మీరు ఆడిషన్స్ వల్ల వెళ్తూ ఉండేవారా? లేకపోతే మీకు డైరెక్ట్ కాల్ వచ్చేదా?
లేదండి, ఆడిషన్స్ చాలా వాటికి వెళ్ళాను, ఆఫీసులకి తిరిగాను, చేశాను. కానీ ఆడిషన్స్లో మీరు సెలెక్ట్ అయ్యారు, సో ఈ క్యారెక్టర్ మీదని ఈరోజు వరకు నాకు ఎవరు వేషం ఇవ్వలేదు.
ఓకే.
ఈ సీరియల్స్ నుంచి సినిమాకి వెళ్ళిన వాళ్ళు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ ముఖేష్ గారు బాగా చేస్తారు, ఈ క్యారెక్టర్కి ఈయనైతే యాప్ట్ అని చెప్పి వాళ్ళ ద్వారా ఒక వంద సినిమాల పైన చేసిన వాడినే.
ఓహ్!
కానీ ఆడిషన్లో సెలెక్ట్ అయ్యి మాత్రం ఇంతవరకు ఒక్క క్యారెక్టర్ కూడా నేను చేయలేదు.
హ్మ్.
అట్లనే ఒక ఐదు సినిమాల్లో సోలో విలన్గా చేశాను. వాళ్ళు కూడా పరిచయస్తులే, అన్నోన్ పర్సన్స్ ఎవరు ఇవ్వలేదు.
హ్మ్.
ఒక్క సీన్ వేషం కానివ్వండి, ఒక రోజు వేషం కానివ్వండి, త్రూఅవుట్ వేషం కానివ్వండి, టోటల్గా ఒక నూట యాభై సీరియల్స్ చేశాను ఈ ఇరవై సంవత్సరాల్లో. ఒక వందకు పైగా సినిమాలు చేశాను. లేటెస్ట్గా వచ్చిన seetamma vakitlo, సిరిమల్లె చెట్టు, బీరువా, జోరు, లెజెండ్, జనతా గ్యారేజీ, రీసెంట్గా సాక్ష్యం, వినయ విధేయ రామ, ప్రతి దాంట్లో అక్కడో ఇక్కడో ఎక్కడో కనిపిస్తుంటాం. ఎందుకంటే చెప్పుకోవడానికి పెద్ద క్యారెక్టర్ కాకపోవచ్చు, కానీ పెద్ద కంపెనీలు కాబట్టి మాకు ఫీడింగ్ ఉంటుంది.
మొత్తానికి మీరు సినిమా షూటింగ్ చూడడానికి వెళ్ళి ఇప్పటి వరకు బ్రేక్ లేకుండా మేకప్ వేస్తూనే ఉన్నారు.
అది కళామ తల్లి నాకు ఇచ్చిన వరం, నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఆ! అసలు ఫేస్‌బుక్‌లో ఇంతమంది ఫాలోవర్స్ ఎలా అండి మీకు? ఇంత క్రేజ్?
సోషల్ మీడియా వల్ల కూడా నాకు చాలా హెల్ప్ అయింది. ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు, అంటే ఫ్రెండ్స్ కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, నా అడ్రస్ ఈజీగా ఫేస్బుక్ ద్వారానే చాలామందికి దొరికింది. అలా ఇంకొంచెం అప్డేట్ అయ్యాను నేను.
హ్మ్. మీరు మూవీస్‌లోకి రాకముందు, సీరియల్స్‌లోకి రాకముందు ఏం చేస్తూ ఉండేవారు? అంటే మీరేమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసారా?
నేను ఇండస్ట్రీకి రాకముందు విజయవాడలో శక్తి ఒక్కపొడి అని చాలా పాపులర్ అండి. దాన్ని హైదరాబాద్లో మార్కెట్ చేద్దామని మొట్టమొదటిసారిగా హైదరాబాద్ వచ్చాను. అది మార్కెట్ చేస్తూ చేస్తూ ఉండంగానే అనుకోకుండా ఆ కంపెనీ వదిలేశాను. ఖాళీగా ఉన్నాం, ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఖాళీగా ఉన్నప్పుడు, ఖాళీ ఉన్న టైంలో ఏం చేయాలని సెర్చింగ్ చేస్తూ చేస్తూ ఎవరో ఫ్రెండ్స్ పిలిస్తే షూటింగ్ చూస్తానికని వెళ్ళాను. ఆ రోజున అక్కడ షూటింగ్ చూస్తుంటే అట్మాస్ఫియర్లో ఒక హీరో హీరోయిన్, అది హోటల్ సెటప్ అనమాట, మనుషులు కావాల్సి వచ్చారు. షూటింగ్ చూస్తున్న కొంతమందిలోంచి కొన్ని బాగున్న ఫేసులు తీసుకొచ్చి అక్కడ కూర్చోమని చెప్పారు. మొట్టమొదటిసారిగా వెళ్ళి అక్కడ కూర్చున్నాను. అయితే అది కెమెరాకి కరెక్ట్గా నేను ఆ హీరోయిన్ వెనక ఉండటం వల్ల కొంచెం నాకు పౌడర్ ప్యాడ్ వేశారు. ఆ రోజున ఆ పౌడర్ ప్యాడు
ఈ రోజు వరకు
ఈ రోజు వరకు అలా కంటిన్యూగా వచ్చేసేసింది. అయితే స్ట్రగుల్స్ అనేది ఇండస్ట్రీలో కావచ్చు, బయట జీవితంలో కావచ్చు, అది కామన్ అండి. స్ట్రగుల్స్ అయితే చెప్పుకోదగ్గ స్ట్రగుల్స్ ఏం కాదండి. భగవంతుడి దయ వల్ల రావటం రావటమే ఫ్లైట్లో వచ్చినట్టు నాకు కెరీర్ అంతా బాగానే ఉంది. అప్పుడు ఈటీవీ టూలో మాయాబజార్ అనే సీరియల్, దానికి డైరెక్టర్ గారు కోట్ల హనుమంతరావు గారు, ఆయన బాగా ఎంకరేజ్ చేశారు. ఎవ్రీ ఎపిసోడ్లో మాకు ఛాన్స్ ఇచ్చి ఎంకరేజ్ చేశారు. దాంట్లో ఏంటంటే అది పొలిటికల్ సెటైర్. ఈ వారంలో రాజకీయంగా ఏం జరిగినాయో పరిణామాలు వాటిని పిక్చరైజ్ చేసి టెలికాస్ట్ చేసేవాళ్ళు. సో దాంట్లో అంతా స్టేజ్ ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు యాక్ట్ చేసేవాళ్ళు. వాళ్ళని చూసి మ్యాక్సిమం వాళ్ళే నాకు గురువులు. వాళ్ళని చూస్తూ నేర్చుకున్నా. సపరేట్గా నాకు గురువు అంటూ ఎవరు లేరు. నేను ఎవరి దగ్గర యాక్టింగ్ కోర్సు నేర్చుకోలేదు. ఆ తర్వాత వేదిక, వినియోగదారుల వేదిక, ఆ తర్వాత అలౌకిక, ఆ తర్వాత బంధం, చక్రతీర్థం, భార్యామణి, ఆడదే ఆధారం, ఇలా నెంబర్ ఆఫ్ సీరియల్స్ చేసుకుంటూ టూ థౌజండ్ ఎయిట్ వరకు చిన్న చిన్న వేషాలు, అంటే doctor, lawyer, S I, sub one day వేషాలు అవన్నీ చేసుకుంటూ వచ్చాను. మొట్టమొదటిసారిగా శ్రీకాంత్ ప్రొడక్షన్ వాళ్ళు మంచి క్యారెక్టర్, ఒక మంచి వైవిజయ గారి కొడుకు, పెద్ద కొడుకు వైవిజయ గారికి నలుగురు కొడుకులు ఉంటారు మొగల్ రేకుల్లో, పెద్ద కొడుకు వేషం నాకు ఇచ్చారు. అక్కడి నుంచి నా కెరీర్ చాలా బాగుంది. ఇప్పుడు ఎవరు కూడా చిన్న వేషాలకు ఎవరు పిలవట్లేదు, పెద్ద వేషాలే చేస్తున్నాను. ప్రజెంట్ manasu mamatha అనే సీరియల్ ఈటీవీ వాళ్ళది చేస్తున్నానండి. మల్లెమాల ప్రొడక్షన్ వాళ్ళు, చాలా సంతోషం. మొన్న డిసెంబర్ నుంచి కంటిన్యూగా నడుస్తుందండి. సో మధ్యలో ఒక రెండు వేల పదిహేను పదహారు కెరీర్ స్లో అయింది. అది ఎందుకంటే ఇండస్ట్రీలో పరిణామాలు మారుతూ ఉంటాయి కదా. ఇంతకుముందు ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూస్ చేసేవాళ్ళు, ఒక top ten directors, top ten production managers వాళ్ళకి టచ్లో ఉంటే ఈ క్యారెక్టర్కి ఇతను యాప్ట్ అని వేషాలు వచ్చాయి. ఆ రెండు వేల పదిహేను నుంచి ఛానల్సే సీరియల్స్కి ఫండింగ్ చేయటం మొదలుపెట్టాయి. సో అక్కడి నుంచి నాలాంటి వాళ్ళు చాలామంది కూడా వెనకబడిపోయారు. ఎందుకంటే ఛానల్లో వాళ్ళకి మేము తెలియదు, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలో మాకు తెలియదు, మమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలో వాళ్ళకి తెలియదు. సో వచ్చినవి చేసుకుంటూ ఈ రెండు వేల పదిహేను పదహారు నుంచి కొంచెం తగ్గినాయి. అయినా కూడా ఈ కోయిలమ్మ, అష్టాచమ్మ మంచి వేషాలే చేశాము. ప్రస్తుతానికైతే బాగుందండి. ఇప్పుడు manasu mamatha చేస్తున్నాను. మళ్ళీ నాకు మళ్ళీ రీఛార్జ్ డైరెక్టర్ అనిల్ కుమార్ గారు వారు పిలిచే అవకాశం ఇచ్చారు. సో నా కెరీర్ బాగానే ఉందండి. అంటే పెద్దగా చెప్పుకోదగ్గ స్ట్రగుల్స్ అయితే నేనేమి ఫేస్ చేయలేదు. అంటే ఎవరు అంటే మీరు నటుల గురించి అడుగుతున్నారా, డైరెక్టర్స్ గురించి?
అంటే ఇండస్ట్రీలోకి వెళ్ళాక డైరెక్టర్స్ అయితేనేమి, మీ కో ఆర్టిస్టులు అయితేనేమి, లేదంటే మెయిన్ ఆర్టిస్టులు అయితేనేమి, ఎవరైనా సరే వాళ్ళని చూసి మీరు అనుకున్నారా ఎప్పుడైనా ఇతను ఇట్లాగా చేస్తే బాగుండు, ఇలా నేను ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యి నేను మంచిగా చేయాలని ఏదన్నా ఎప్పుడన్నా అనుకున్నారా?
అంటే ఇండస్ట్రీకి రాకముందు లాహిరి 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 అనే మూవీ వచ్చింది, హరికృష్ణ గారు.
మూవీ. యా, హరికృష్ణ గారు, భానుప్రియ.
హరికృష్ణ గారు నాకు ఒక రకంగా ఇన్స్పిరేషన్.
వా,
ఆయన అండర్ ప్లే చేస్తారు, ఆయన యాక్ట్ చేసినట్టు ఉండదు. ఆయన ఆ సినిమా చూస్తున్నంతసేపు నాకు
గూస్ బంప్స్ వచ్చేసాయి.
చాలా ఇన్స్పిరేషన్ కలిగింది. అయితే నాకు ఇండస్ట్రీకి రావాలన్న ఆలోచన అయితే కలగలేదు, కానీ ఎంత బాగా చేస్తున్నారు, రోషం, పౌరుషం, రౌద్రం. హరికృష్ణ గారు నా నా ఫేవరెట్ ఆయన actor. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అనుకోకుండా యాదృచ్ఛికంగా వచ్చిన తర్వాత ఆయన్నే బేస్ చేసుకున్నాను. ఈ రోజుకైనా ఏదైనా మంచి రౌద్రం లేదా ఆవేశం, అలాంటి రోషం, అలాంటి క్యారెక్టర్స్ వచ్చినాయి అంటే నేను ఆయన్ని మనసులో తలుచుకుంటాను, హరికృష్ణ గారిని తలుచుకుంటాను. అయితే అంతకుముందు నా అభిమాన నటుడు మాత్రం ఎస్వి రంగారావు గారు.
ఎస్వి రంగా
ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు, అది అందరికీ తెలిసిన వాళ్ళు, అందరికీ అభిమానమే.
ఆల్ టైమ్ ఫేవరెట్ ఆయన
కానీ నాకు ఇన్స్పిరేషన్ మాత్రం హరికృష్ణ గారు, నందమూరి హరికృష్ణ గారు.
హరికృష్ణ గారు.
ఆయన్ని పర్సనల్గా కలవాలనుకున్నా కానీ
ఆయన లేని లోటు ఇప్పుడు తెలుస్తుంది.
కలవలేకపోయాను, నా బ్యాడ్ లక్.
పెద్ద పెద్ద మూవీస్ మూవీ హీరోస్తో మీరు యాక్ట్ చేసి ఉంటారు కదా, ఆ హీరోస్లో మీకు దగ్గరగా ఎవరైనా మంచిగా మాట్లాడుతూ మీకు ఫ్రెండ్ అయిపోయారా?
అలాంటి అవకాశం కలగలేదు. పెద్ద పెద్ద సినిమాల్లో చిన్న చిన్న వేషాలు, అంటే ముప్పై నలభై కోట్ల బడ్జెట్లో మనం ఆ మూలో ఈ మూలో నుంచిన వేషాలు మాత్రమే ఇస్తారు.
ఓకే ఓకే.
చిన్న చిన్న సినిమాలు అంటే ఒక కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు అలాంటి బడ్జెట్ సినిమాల్లో పెద్ద వేషం.
హ్మ్. హ్మ్.
సో పెద్ద పెద్ద హీరోలతో పక్క పక్కనే ఉన్నాయి, కానీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడతాం కానీ అటువంటిది. ఇప్పుడు జనతా గ్యారేజ్లో సాయి కుమార్ గారు వీళ్ళందరితో ఉన్నాము. మరి రేస్ గుర్రంలో అల్లు అర్జున్ గారితో ఉన్నాము.
హ్మ్.
కానీ మాట్లాడే సందర్భం తగలలేదు, ఎందుకంటే మనం చిన్న క్యారెక్టర్లు చేస్తాం కాబట్టి వాళ్ళు మన వైపు కూడా చూడరు.
<chuckles>
సో చిన్న సినిమాలు ఇప్పుడు నీలికళ్ళు అనే సినిమా, అది సుమన్ గారు, సత్యప్రకాష్ గారు, నేను బ్రదర్స్గా చేసాం.
ఓహ్!
ఇంకా రిలీజ్ కాలేదు. బేసిక్గా ఏంటంటే
షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందా అది?
షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది, సెన్సార్ కూడా అయింది, మార్కెటింగ్ దగ్గర ఆగింది. సో సుమన్ గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సత్యప్రకాష్ గారు ఇంకా ఆయన చూస్తానికి ఎన్నో విలన్ క్యారెక్టర్స్ చేశారు, కానీ బేసిక్గా చాలా ఫుల్ కాంట్రాస్ట్, చాలా మంచి వ్యక్తి.
హ్మ్. ఓకే.
అని నేను గమనించింది ఏంటంటే ఇండస్ట్రీలో మెయిన్ విలన్ చేసే వాళ్ళంతా కూడా చాలా సున్నిత హృదయులు,
దగ్గర <chuckles> చాలా సెన్సిటివ్‌గా ఉంటారు.
చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఎమోషనల్గా ఉంటారు.
ఎమోషనల్‌గా బాండింగ్‌తో ఉంటారు.
కాకపోతే బయట వాళ్ళు వాళ్ళని చూసి అబ్బా ఇంత విలనీ చేస్తున్నారు, నిజ జీవితంలో కూడా విలన్స్ ఏమో అనుకొని భయపడతారు.
వీళ్ళు రియల్‌లో కూడా ఇలానే ఉంటారేమో అనుకుంటా.
కానీ వాళ్ళు చాలా మంచివాళ్ళు.
మీకు సీరియల్స్‌లో నెగెటివ్ రోల్స్ చేయడం ఇష్టమా? పాజిటివ్ రోల్స్ చేయడం ఇష్టమా?
నాకు అన్ని రోల్స్ చేయటం ఇష్టమే, కానీ మొగల్ రేకుల నుంచి మొత్తం నాకు అన్నీ అవే ఆఫర్స్ వచ్చినాయి.
హ్మ్.
ఈ రోజు వరకు మనసు మమతలో కూడా ఈరోజు కూడా ఎపిసోడ్ టెలికాస్ట్ ఉంది, విలన్గానే నెగటివ్ షేడ్ ఉన్న క్యారెక్టరే ఇచ్చారు.
అవును.
కాకపోతే ఈ మధ్యలో రెండు వేల పదిలో కేవీ రెడ్డి గారు అనే డైరెక్టర్ గారు స్వయంవరం అనే సీరియల్లో నాకు కొంచెం నాకు మార్చారు నా పాజిటివ్ రోల్.
హ్మ్. పాజిటివ్ రోల్‌లోకి తీసుకొచ్చారా మీకు?
ఒక ఇద్దరు హీరోయిన్లు ఫాదర్గా ఇచ్చారు.
Okay.
దాంట్లో నేను నా పెద్ద కూతురు బాధలు చూడలేక ఒక డెబ్బై ఎనభై ఎపిసోడ్ల తర్వాత సూసైడ్ చేసుకొని చనిపోతాను అనమాట.
Oh my God! Okay.
అది ప్యాథస్ ప్యాథస్ అది కూడా ముఖేష్ చేయగలడు అని ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకునే అవకాశం ఇచ్చారు కేవీ రెడ్డి గారు. వారికి కూడా ఈ సందర్భంగా నా నమస్తే చెప్తున్నాను.
Okay. హ్మ్.
అది
ఇప్పుడు మీకు పాజిటివ్ రోల్ చేస్తున్నంత సేపు మీకేమనిపించింది? నెగెటివ్ రోలే బెస్ట్ అనిపించిందా? లేకపోతే ఇది కూడా చేస్తున్నందుకు రెండు హ్యాపీ అనిపించాయా?
రెండు హ్యాపీనేనండి. కాకపోతే విలన్ చేయటం కొంచెం ఈజీనే, ప్యాథస్ చేయటమే కష్టం, ఎక్స్పె మెప్పించటం కష్టం.
ఓకే. కష్టం.
మనం ప్యాథస్ చేస్తుంటే ఎదుటి వాళ్ళు లీనమయ్యి వాళ్ళు కూడా కళ్ళమని నీళ్లు పెట్టుకోవాలి.
అందులో మొత్తం యెస్.
సో అది చాలా కష్టం. విలన్ అంటే అది కొంచెం కళ్ళు పెద్దవి చేసి
ముఖేష్ గారంటేనే ఏదైనా చేయగలరు.
అనే టాకు
ప్రేక్షకులందరికీ తెలిసిన విషయమే కాబట్టి.
వచ్చింది. అక్కడి నుంచి కొన్ని పాజిటివ్ రోల్స్ కూడా దూరదర్శన్లో ఎక్కువ చేశాను. పాజిటివ్ రోల్స్ దూరదర్శన్లో దాదాపు ఒక పది పదిహేను సీరియల్స్ పాజిటివ్ ఫాదర్ వేషాలు చేశాను.
హ్మ్.
లాస్ట్ సీరియల్ అమ్మంటే అనే సీరియల్లో మంచి నెగటివ్ క్యారెక్టర్, అది కూడా ఇప్పుడు టెలికాస్ట్ అవుతుంది ప్రజెంట్, అది కూడా రీటెలికాస్ట్.
ఓకే ఓకే
సో ఎక్కువ అవే ఇస్తారు. ఒక బ్రాండ్ పడిపోయింది, ఒక్క సీన్ వేషమైనా అది రేప్ సీన్ కావచ్చు లేకపోతే ఫైట్ సీన్ కావచ్చు, ముఖేష్ని పిలవండి బాగా చేస్తాడు అనేసి ఒక బ్రాండ్, విలన్గా బ్రాండ్ పడిపోయింది.
ఓకే బ్రాండ్ వచ్చేసి.
అది మనం తప్పించుకోలేము.
కానీ మీరు పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని, పోలీస్ క్యారెక్టర్లో అలా ఉండిపోతారు మీరు. అది ఎలా మీకు
అది నాకనేం కాదు, ఆర్టిస్ట్ ఎవరికైనా సరే ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేసామా లేదా, అది పోలీస్ కావచ్చు, ఒక నౌకర్ వేషం కావచ్చు, జమీందార్ కావచ్చు, ఆటోమేటిక్గా అది
మీకు అనిపించిందా అది చేస్తున్నప్పుడు నేను రియల్ పోలీస్ ఆఫీసర్ అయి ఉంటే బాగుండేదని ఒక్కసారి అని అనిపించిందా?
అలా ఏం అనిపించలేదు. కానీ వాళ్ళ పోలీసులు అయితే ఎలా వాళ్ళ బాడీ బాడీ లాంగ్వేజ్, పనోళ్ళు అయితే బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఒక విలన్ బాడీ లాంగ్వేజ్, ఒక రౌడీ విలన్కి అసిస్టెంట్ దగ్గర అయితే ఎలా ఉంటుంది, అదేది మనం అడాప్ట్ చేసుకుంటాం ఆటోమేటిక్గా.
ఎలా
అది చేసుకోగలిగితే ఆర్టిస్ట్కి మంచి పేరు వస్తుంది. సో నేను అన్నీ చేశాను, అన్ని క్యారెక్టర్లు చేశాను. మామయ్య, బాబాయి, విలను, పెదనాన్న, ఫాదరు, ఆల్మోస్ట్ ఆల్ బుల్లి తెరలో నేను టచ్ అయిన క్యారెక్టర్ లేదు, ఒకటి రెండు తప్పితే అన్నీ చేశాను.
మీకు షూటింగ్లో అవమానాలు ఏమన్నా?
ఆ షూటింగ్లో జరుగుతుంటే ఒకటి రెండు జరుగుతాయి, అవి పెద్దగా పట్టించుకునే కాదు.
ఏదైనా ఒక్క సంఘటన మాతో షేర్ చేసుకుంటారా?
ఒక సీరియల్లో, ఆ సీరియల్ పేరు బాగుండదులే, చెప్పడం బాగుండదు.
ఓకే.
అంతకుముందు అదే కంపెనీ అదే ప్రొడ్యూసర్ గారి సీరియల్లో మంచి నెంబర్ వన్ క్యారెక్టర్ చేశాను, డాక్టర్ చక్రవర్తి, జీ తెలుగులో టెలికాస్ట్ అయ్యింది. దానికి వినోద్ బాలా గారు ప్రొడ్యూసరు. అది అయిపోయిన తర్వాత ఇంకొక సీరియల్లో వాళ్ళు స్టార్ట్ చేశారు. ఆ సీరియల్లో చిన్న రోల్, ఒక లాయర్ రోల్ ఇచ్చారు. ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే ఇరవై సంవత్సరాల నుంచి ఉండని, ఇప్పుడు వాళ్ళు మనల్ని చూడలేదనుకోండి, మనం ఇప్పుడు ఎర్ర బస్సు దిగి వచ్చినట్టు.
యా,
ఒకటి రెండు సీరియల్స్ చేయని రెగ్యులర్గా నాలుగైదు సార్లు చూస్తుంటే ఓ పెద్ద ఆర్టిస్ట్ అయినట్టు. అది అలా ఆనవాయితీ అయింది.
అలా పడిపోయింది ఇప్పుడు ఇండస్ట్రీ.
సో ఆ డైరెక్టర్ గారు నన్ను ఎప్పుడూ చూడలేదు, అది నా దురదృష్టం కావచ్చు. అప్పుడు నేను ఎన్నో చేశాను. అది ఆ కంపెనీలో డైరెక్టర్ గారు అంటే కో డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, కో ఆర్టిస్టులు అందరికీ నేను తెలుసు, నేనంటే ఏంటో తెలుసు, ఆల్రెడీ పెద్ద పెద్ద క్యారెక్టర్లు చేశానని తెలుసు.
ఓకే,
సో ఆ డైరెక్టర్ గారు ఏమనుకున్నారంటే లాయర్ క్యారెక్టరు ఒక్కరోజు వేషమే కదా ఇది, ఎవరో అనామకుడు అని అనుకున్నారు. అనుకున్న తర్వాత షూటింగ్ స్టార్ట్ అయింది. తర్వాత ఇప్పుడు కెమెరా పెట్టిన తర్వాత షా షాట్ పెట్టిన తర్వాత ప్రాంప్టింగ్ ఇస్తుంది, ప్రాంప్టర్.
అవును, ప్రాంప్టింగ్.
అతనికి నువ్వు ఆర్టిస్ట్కి సింక్ అవటానికి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. అంటే ఆర్టిస్ట్ ఫ్లో అతను అర్థం చేసుకోవాలి, ప్రాంప్టర్ ఫ్లో ఆర్టిస్ట్ అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి.
ఒక just one or two minutes roll అవుతుంది. అది it's not a big thing.
Yeah!
అట్లా అతను అందించిన దానికి నేను టక్కన అందుకోలేకపోయాను. ఆయన వెంటనే డైరెక్టర్ గారు, ఎవడా ముఖేష్ని తీసుకొచ్చింది ఎవరు, నీ పేరు ముఖేషా, ఎవడా తీసుకొచ్చింది అని డౌన్ డూమ్ అన్నాడు. అక్కడ సీనియర్ ఆర్టిస్టులు అంతా కోర్టు సీన్, అందరూ ఆల్ ఆర్టిస్ట్, దాంట్లో హీరోయిన్ సుదీప, అందరు చూస్తున్నారు, అందరికీ తెలుసు నేనంటే.
హ్మ్.
అది ప్రాంప్టర్ తడబడ్డాడు, ఇక్కడ ఆర్టిస్టు తడబడ్డాడు.
మీరు వెళ్ళిపోయారా అక్కడి నుంచి?
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నాకు తెలుసు కదా, ఇట్లాంటివి ఎన్నో చూశాను, అవి అన్నీ చెప్పుకునేవి కాదు.
హ్మ్. ఓకే.
నో ప్రాబ్లం సరే, మళ్ళీ ఇంకో షార్ట్, ఈ లోపల ప్రాంప్టర్ నేను అడ్జస్ట్ అయిపోయాము. ఇక అక్కడి నుంచి ధనా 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 సీన్లన్నీ అయిపోతున్నాయి, అన్నీ సింగిల్ టేక్లు. మధ్యాహ్నానికల్లా ఆయనకి అర్థమైపోయింది నా సంగతి.
ఆ!
ఇక సాయంత్రం ఆయనే సారీ చెప్పి, సారీ అండి నేను
ఓకే.
మిమ్మల్ని గుర్తుపట్టలేదు, క్షమించండి అని ఆయనే చెప్పారు. అయ్యో అంత మాట అనకండి సార్, చాలామంది వస్తుంటారు పోతుంటారు అని అన్నాను. అట్లానే రీసెంట్గా ఒక సీరియల్లో, పేరు చెప్తే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, ఆ ట్రాక్లో కొత్తగా ఎంటర్ అయ్యాను నేను, హీరోయిన్ ఫాదర్ని. అప్పుడే వచ్చాను లొకేషన్కి. గబగబా అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చాడు. ముఖేష్ గారండి మీరేనా? అవును బాబు. డైలాగ్ చెప్తారా అన్నా. ఇక మాకు గుచ్చుకుంటుంది.
అనిపిస్తుంది. ర్యాష్‌గా మాట్లాడితే ఎవరికైనా.
డైలాగ్ చెప్తారా అంటే ఈ ఇన్ని సంవత్సరాల నుంచి నేను చేసిన సీరియల్స్ అన్నీ,
అదే ర్యాష్‌నెస్. డైలాగ్స్ చెప్పేవాళ్ళు.
అంటే ఆయన ఉద్దేశం డైలాగ్ చెప్పగలరా మీరు అని. పర్లేదు బాబు ట్రై చేస్తాను అని.
ఓహ్!
అంతకుమించి ఏమంటాం ఇప్పుడు, అదే కొంచెం ఈగో ఉన్నవాళ్ళు వెంటనే నేనంటే ఎవరు అనుకున్నావు ఏది గొడవ పడతారు. కాకపోతే మనం ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఓకే ఏమనలేదు. సాయంత్రానికి అబ్బాయికి అర్థమైపోయింది, చిన్న కుర్రోడు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు ఉంటే వచ్చాడు సాయంత్రం, సారీ సార్ మీరు సీనియర్ అని నాకు తెలియదు సార్.
ఇండస్ట్రీ అంటేనే ప్రతిది ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఇట్లాంటి చిన్న చిన్నవి కామను. ఇప్పుడు సినిమాకి వెళ్తాము, వాళ్ళకి ఎవరో మనకు తెలియదు, మరి కాఫీ అడిగినా కూడా ఎవరు, కొంతమంది మంచినీళ్ళు అడిగినా కూడా ఎవరు. ఆ తర్వాత తర్వాత రెండు మూడు సీన్లు జరిగిన తర్వాత ఓహో మన టాలెంట్ని బట్టి కూడా వాళ్ళు గుర్తుపడతారు, గౌరవిస్తారు. అప్పుడు వరకు మనం ఓపిక పట్టాలి. ప్రతి సీరియల్ కొత్త కంపెనీ అనుకోండి, కామన్, నేను కొత్తగా ఉంటాను వాళ్ళకి, ఇతను కూడా ఒకటి రెండు రోజులు వేషం అనుకొని వాళ్ళు ఎవరు పట్టించుకోరు. రెండు రోజులు మనం ఓపిక పడ్డామంటే మూడో రోజు వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇతనిది త్రూ అవుట్ క్యారెక్టర్ అని, వాళ్ళంతట వాళ్ళే వస్తారు.
యాహ్!
సో అప్పుడు దాకా ఓపిక పట్టాలి. ఇలాంటి చిన్న చిన్న అవమానాలు అనేది ఇండస్ట్రీలో కామన్, అవి పట్టించుకోకూడదు ఆర్టిస్ట్.
మీరు ఆర్టిస్ట్‌గానే కాకుండా డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో గానీ, ప్రొడ్యూస్ డిపార్ట్‌మెంట్‌లో గానీ చేయాలనుకుంటున్నారా? ఇంతవరకు ఏదైనా ప్రొడ్యూస్ చేసిన movies గానీ, సీరియల్స్ గానీ ఉన్నాయా?
లేదండి, నేను బార్న్ ఆర్టిస్ట్ కాకపోయినా యాదృచ్ఛికంగా నటుడినైనా కాలక్రమంలో నేను నటన మీద ఆసక్తి పెంచుకున్నాను. దాన్నే ప్రాణంగా భావిస్తున్నాను. చాలామంది చేస్తారు, ఇప్పుడు నటులుగా వచ్చిన వాళ్ళు రైటర్లు అయ్యారు, డైరెక్టర్లు అయ్యారు. కానీ నాకు మాత్రం కేవలం నటన, నా ఊపిరి, శ్వాస. నా ఆఖరి కోరిక ఏంటంటే మేకప్లోనే పోవాలి అని. తర్వాత నాకు ఎంత ప్యాషన్ అంటే యాక్టింగ్, మా ఇంట్లో వాళ్ళకి కూడా ఒక చిన్న రెమెడీ చెప్పాను. ఎప్పుడైనా నాకు ఏదైనా జరిగి నేను కోమాలోకి వెళ్ళిపోతే ఎవరు నన్ను లేపలేరు అనుకోండి, చిన్న టెక్నిక్ చెప్పాను. నా చెవి దగ్గరకు వచ్చి ముఖేష్ గారు రేపు డేట్ ఖాళీగా ఉందంటే టక్కన లేచి కూర్చుంటాను. సార్ ఎక్కడ లొకేషన్, సార్ ఏంటి క్యారెక్టర్, అంత ప్యాషన్గా నేను దాన్ని మలుచుకున్నాను అది. సో నేను ఇంకా ఇతర రంగాలకు వెళ్ళే ఆలోచన కానీ ఏమీ లేదు. ఇంకా ప్రొడ్యూస్ చేయటం అంటారా, దాని మీద కూడా ఆసక్తి లేదు. కానీ సరదాగా ఫ్రెండ్స్తో కలిసి the life అనే ఒక షార్ట్ ఫిలిం, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డ్యూరేషన్ది చేసాం.
ఒక short film,
Only one short film చేసాం. దానికి ఫేస్బుక్లో యూట్యూబ్లో పెట్టాం, మంచి అప్లాజ్ వచ్చింది. అది పేకాట మీద సరదాగా సాగిపోతుంది.
అందులో కూడా మీరు యాక్ట్ చేశారా?
నేను యాక్ట్ చేశాను, Actor, దాని అంతా కూడా సీనియర్స్ ప్యాడింగ్ ఆర్టిస్టులు సరదాగా చేసాం అంతే అంతే
ప్రొడ్యూసర్ అండ్ actor. సరదాగా చేసినా రీచ్ అయిపోయింది.
రీచ్ అయింది. దాన్ని ప్రొఫెషన్గా మార్చుకునే ఉద్దేశం లేదు. ఓన్లీ నేను బతుకున్నంత వరకు నటనే నా ప్రొఫెషన్, నా బ్రెడ్ అండ్ బ్రెడ్.
రీసెంట్గా బయోపిక్స్ అంటూ చాలా చాలా వస్తున్నాయి. మహానటి లైక్ జయలలితది. ఇంకేదైనా బయోపిక్ చేయాలి అనుకుంటే మీరు ఎవరి బయోపిక్లో చేయాలనుకుంటున్నారు?
అది నాకెంతో ఇష్టమైన హరికృష్ణ గారు కానీ ఎస్వి రంగారావు గారి బయోపిక్ తీస్తే మాత్రం దాంట్లో అవకాశం రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మీకు ఇష్టమైన హీరోయిన్ అంటూ ఉంటారు కదా, వారితో యాక్ట్ చేయాలనుకుంటే ఏ హీరోయిన్తో యాక్ట్ చేస్తారు?
హీరోయిన్లు అంటే నాకు పాతకాలం హీరోయిన్లు అంటే ఎక్కువ ఇష్టం అండి. ఈ లేటెస్ట్గా అంటే నేను వాళ్ళకి కనెక్ట్ కాలేకపోయాను. పాతకాలంలో అంజలి గారు, జమునా గారు, భానుమతి గారు అంటే చాలా ఇష్టం. సో నేను ఆ కాలంలో లేను కాబట్టి వాళ్ళతో నటించే అవకాశం నాకు లేదు. జమున గారు ఇప్పుడు ఉన్నారు, కానీ వారు చేయట్లేదు కాబట్టి, సినిమాల్లో చేయట్లేదు కాబట్టి నా కోరిక తీరే అవకాశం లేదు.
ఇప్పుడు మనం ర్యాపిడ్ ఫైర్లోకి వెళ్దాం. మీకు నచ్చిన హీరో ఆర్ హీరోయిన్, న్యూ కానీ ఓల్డ్ కానీ?
సూపర్ స్టార్ కృష్ణ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, హీరోయిన్ జమున గారు,
హీరోయిన్ జమున గారు. డైరెక్టర్?
కమలాకర్ కామేశ్వరరావు గారు.
మీకు ఇష్టమైన ఫుడ్?
వెజిటేరియన్ ఏదైనా.
మీరు వెజిటేరియనా?
యా,
ఓకే. మీకు నచ్చిన ప్లేస్ ఇండియాలో?
మా ఇల్లు, మా బెడ్రూమ్.
మీకు నచ్చిన వేరే కంట్రీస్
స్విట్జర్లాండ్ బాగుంటుందని విన్నాను, ఎప్పుడు వెళ్ళలేదు.
కానీ ఇష్టం?
ఇష్టం.
ఓకే. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఇష్టమైన వారు?
నా భార్య.
ఓకే. మీ డ్రీమ్ రోల్?
హిజ్రా క్యారెక్టర్ చేయాలని.
నచ్చిన comedian?
Padmanabham గారు.
Music director?
Rajan Nagendra.
Singer male and female?
Male S P Balasubrahmanyam గారు, ఫీమేల్ వాణిజ్యరామ్ గారు.
Vani Jayaram గారు. మీ నేటివ్ ప్లేస్ ఏంటి?
మాది గుంటూరు అండి ప్రాపరు. మొత్తం నేను పుట్టింది, పెరిగింది, చదువుకుందంతా గుంటూరులోనే. హైదరాబాద్ వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. సో ఇప్పుడు ఇదేనా ప్రాపర్ అయిపోయింది అనమాట. ఎప్పుడైనా గుంటూరు వెళ్తే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయటమే. ఇక ఫ్రెండ్స్ అంటూ టచ్లో ఎవరు లేరు.
మీ విలేజ్కి వెళ్తే మిమ్మల్ని అందరూ గుర్తుపట్టేసి celebrity అయ్యాను అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారా?
అవుతారు, వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, నేను ఫలా మన ఇద్దరం ఫలానా స్కూల్లో చదివాము, ఫలానా అంటే అయ్యో సారీ అండి గుర్తుపట్టలేదు అని వాళ్ళతో చెప్తుంటాను. ఇక ట్రైన్స్లో బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు అదే కామనే, నార్మలే. తర్వాత మా బంధువులు కూడా గుర్తుపడతారు, అడుగుతుంటారు, ఫోన్ చేస్తుంటారు. ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది కామన్ అండి.
హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారా?
చాలా సంతోషం. ఒక ఆర్టిస్ట్కి మాత్రమే దక్కే అదృష్టం అది. వంద కోట్లు ఉన్నా కూడా ఎవరు పలకరించని పోతూ ఉంటే, జేబులో రూపాయి లేకపోయినా ఆర్టిస్ట్ని మాత్రం పలకరిస్తారు, ఆప్యాయంగా మాట్లాడతారు, ఇంటికి పిలుస్తారు. అది కళామ తల్లి ఆర్టిస్ట్కి ఇచ్చిన అదృష్టం అండి.
ఒకటండి, లాస్ట్లో ఇది ముగించే ముందుగా ఒక క్వశ్చన్. మీరు రాబోయే ఆర్టిస్టులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? అంటే ఎలా ఉండాలి అని చెప్పబోతున్నారు?
అంటే సలహా నేను చెప్పేంతటి వాడిని కానీ నేను నిత్య విద్యార్థినే.
సలహాలాగా, అడ్వైస్.
కాకపోతే మా ఇరవై ఏళ్ల క్రితం డైరెక్టర్లన్నా సీనియర్ యాక్టర్స్ అన్నా మాకు ఎంతో భయభక్తులు ఉండేవి. ఇప్పుడు వచ్చిన తరానికి అంటే లేవని కాదు, వాళ్ళు ఇప్పుడు ఫాస్ట్ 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 జనరేషన్. మేమైతే ఏ రోజు డబ్బు కోసం పనిచేయలేదు.
ఓకే.
ఈ కళారంగానికి మనం అదృష్టంగా వచ్చాం, అనుకోకుండా యాదృచ్ఛికంగా వచ్చాము. ఇప్పుడు తరం ఏంటంటే కేవలం అంటే డబ్బు కోసం లేకపోతే పేరు ప్రతిష్టల కోసం వస్తున్నారు. అలా కాకుండా ప్రేమతో రండి, కళ మీద అభిమానంతో రండి, ఓపిక్గా ఉండండి, తప్పకుండా మీరు విన్ అవుతారు. మీరు ఇంకొకళ్ళకి ఆదర్శంగా ఉండండి అనేదే నా రిక్వెస్ట్ అండి. అంతే, సలహా మాత్రం కాదు, నా రిక్వెస్ట్.
అలాగే ముఖేష్ గారు ఇంత అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much అండి. మీరు ఇలానే ఇండస్ట్రీలో లైఫ్ లాంగ్ హ్యాపీగా మీరు అనుకున్న కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Thanks అండి. మీ అందరి అభిమానం ఉంటే నేను ఇలానే ముందుకెళ్ళిపోతుంటాను. Thank you very much.
Mukesh గారితో మనం ఎన్నో విషయాలను షేర్ చేసుకున్నాం కదా. మరికొత్త celebrity తో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. This is Anusha signing off.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.